బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడుతున్నారు, ఆ లైవ్ చూద్దాం.
500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని
మీ ఇంట్లో ఎవరికైనా మీ అమ్మకు వచ్చిందా బాబు? మీ అక్కకి వచ్చిందా బాబు? ఇది మోసం కాదా? మరి ఈ మోసకారుడికి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? మరి ఇవాళ గదే ముచ్చట చెప్పుండ్రి. గ్రామాల్లో మహిళల దగ్గరికి వెళ్ళి 2500 రూపాయలు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాంగ్రెస్కి వేయండ్రి, రానోళ్ళందరూ కారుకెయ్యండ్రి. మా కొత్త ప్రభాకర్ అని హరీష్ అన్న అసెంబ్లీలో వాని మెడలు వంచి 2500 ఇప్పిస్తారని చెప్పండి. బీజేపీ అయితే ఆ పని మనతోనైతుంది. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా మనమున్నాం, పోరాడే పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ వాని మెడలు వంచి మనం ఇప్పించేటువంటి అవకాశం ఉంటది. అదేవిధంగా ఆసరా పెన్షన్ ఎంత మంచిగా చెప్పిండ్రు.
వస్తుంది. 2000 వస్తుంది కదా, వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దన్న 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి వత్తాలి కాళ్ళందరి. మరి 4000 రాలే కదా, మరి ఎవడు వత్తాలి ఇప్పుడు? ఆయన్నే వత్తాలి. ఇప్పుడు 42 లక్షల మంది అవ్వాతాతల్ని మోసం చేసిండు 4000 పెన్షన్ ఇస్తాను. ఇంకా బాధ కలిగేది ఏంటంటే 4000 మాట దేవుడెరుగు, నడిమిట్ల జనవరి నెలలో ఇచ్చే 2000 కూడా ఇయ్యకుండా మోసం చేసిండు. ఒక నెల పింఛనే కొట్టిండు, 4 నెలల్లా జనవరి నెల పింఛనే కొట్టిండు ముసలోళ్ళకు పాపం. మరి ఇగో ఇది కాంగ్రెస్ చేస్తున్న మోసం. ఇంకా అవ్వతాతలు ఓటేస్తారా కాంగ్రెస్కి ఇప్పుడు చూసినాక? ఒక నెల పింఛన్ పోయింది. ఈ విషయాన్ని బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు మీరు మా యువ మిత్రులు తీసుకెళ్లి చెప్పాలి. మరి మీకు మనకు కూడా మోసం చేసింది కానీ నిరుద్యోగ భృతి చూస్తారా ఒకసారి? ఇది ఎంత ఘోరం అంటే నిరుద్యోగ భృతిది. నేను మొన్న అసెంబ్లీలో అడిగినా, ఏమైనా నేను 4000 ఇస్తాను, ఎప్పటి నుంచి ఇస్తావు అని అడిగినా. అడిగితే ఆయన భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు లేచి ఏమేం 4000 ఇస్తామని ఏడ చెప్పలేదు అంటాడు. చెప్పింది చూడుండ్రి, ఆ నిండు అసెంబ్లీలో భట్టి విక్రమార్క అబద్ధం ఆడింది కూడా మీరే చూడండి ఒక్కసారి.
అదే విధంగా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసి ఉద్యోగ ఉపాధి దొరకక నిరాశ చెందుతున్న నిరుద్యోగ యువకులకు ప్రతి నెల 4000 రూపాయల నిరుద్యోగ భృతిని ఇచ్చి నిరుద్యోగ యువకులను కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటుంది.
बेरोजगार युवाओं के लिए हर महीने 4000 रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
हम ये निर्णय ले रहे हैं कि आपको मिलेगा और ये हम पूरा प्रयास करेंगे कि जल्दी से जल्दी अगर सरकार बने।
నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి 6 గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. మీరు మళ్ళీ ఒకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
సుశీల్ అలా మోసం. ఇంతకంటే జూటాగాళ్ళు ఇంకెవడన్నా ఉంటాడే? ఈ బట్టెబాజీ కాంగ్రెస్ వాళ్ళకి బుద్ధి చెప్పాలనా వద్దా? రేపు మేము వీళ్ళని మెడలు వంచాలనా వద్దా? రేపు మీరు ఇప్పుడు గింత అబద్ధం ఆడినాక కూడా ఇంకెవడన్నా కాంగ్రెస్ కోటేస్తే ఇక నిరుద్యోగ భృతి ఇస్తాడా? వాళ్ళకి అర్థమవుతుందా? బిడ్డ మేము మోసం చేసినాం కనుకనే మా కాంగ్రెస్ ను ఓడగొట్టిందని వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఈ ఎన్నికల్లో వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఒక విషయం ఉన్నది, మరి కాంగ్రెస్ వాళ్ళ విషయం అర్థమైంది, కానీ కాంగ్రెస్ ను ఓడగొడదామని బీజేపీ గిట్ట వేసేది అనుకోవాలన్నా పేనం మీదకి వెళ్ళి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. మరి అదిగా కాంగ్రెస్ వాడు చోటే బై అయితే వాడు బడే బై, ఇద్దరు కలిసి ఆగం పడతారు. మరి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. అదే విధంగా తులం బంగారం
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి. ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చి.
వచ్చిన అదే తులం బంగారమేనా? ఇవాళ పొద్దున్నే పేపర్ చదివినా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక బంగారం ధర 20% పెరిగిందట. మొన్నటిదాకా 50,000 ఉండి ఇప్పుడు ఈ 4 నెలల 75,000 అయిపోయింది, 25,000 పెరిగింది. ఇప్పుడు ఆడవీళ్ళు ఎవరైనా పెళ్లి చేయాలంటే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. 4 నెలలనే మాయమవుతుందా? నేను నిన్న కరీంనగర్ పోయినా, కేసీఆర్ ఉండంగా రోజు నల్లొచ్చింది, ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక దినం తప్పించి దినం నల్లయిందట. అక్క చెల్లెలు తిడతా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, అరే కేసీఆర్ ఎట్లా ఇచ్చే రోజు నల్లా, వీడు 4 నెలలనే గిట్టెట్ట చేసే అని తిడతా ఉన్నారు లేడీస్. అంటే వాళ్ళకి పరిపాలన చేతగాని పరిస్థితి. అంటే కొత్త ఇచ్చుడు ఇడిచిపెట్టండి, ఇచ్చే రైతు బంద్ ఆగమైంది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, 24 గంటల కరెంటు బంద్ అయింది, కాలువలలో నీళ్లు బంద్ అయినాయి, అక్క చెల్లెలకు మంచి నీళ్లు బంద్ అయినాయి. మీరు కొత్త ఇస్తారనుకొని మీ మాటలు నమ్మి ఓట్లేస్తే ఉన్నాయి కూడా బంద్ అయినటువంటి పరిస్థితిని ఇలా ప్రజల కళ్లకు మనం వివరించాలి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా అట్లా చాలా విషయాలున్నాయి. ఇప్పటికే 3:30 అయింది కనుక నేను ఎక్కువ సమయం తీసుకోను. యువకులు, విద్యార్థులు దయచేసి ఈ ఎన్నిక మనకు చాలా ముఖ్యమైనది. మెదక్ ఎన్నిక కూడా చాలా ముఖ్యమైనది. వెంకట్రామరెడ్డి కూడా చాలా మంచి మనిషి, మాట మీద ఉండే నిజాయితీ కలిగినటువంటి మనిషి.
గతంలో దుబ్బాకలో ఒక చేనేత కుటుంబం తల్లి తండ్రి ఇద్దరు చనిపోతే ఆ ఇద్దరు ఆడపిల్లలు పోయి సంగారెడ్డిలో 10 ఏండ్ల కింద ఆయనకు దరఖాస్తు ఇస్తే ఆ ఇద్దరి పిల్లల్ని దత్తత తీసుకొని చదివించి ఉద్యోగం ఇప్పించి ఇవాళ వాళ్ళ పెళ్లిళ్ళు చేస్తున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. అన్నం ఉడికిందా లేదా చూడ్డానికి ఒక మెతుకు ముట్టుకుంటే చాలు, ఆయన మనకు ట్రస్ట్ ద్వారా రేపు సేవలు అందిస్తాడా అందించడా అనడానికి ఇది ఒక్క ఉదాహరణ చెప్తా ఉన్నా. ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఆయన చేసినటువంటి సేవ గాని మానవత దృక్పథం ఆయనలో ఎంత ఉందనడానికి నేనే ఎన్నో ఉదాహరణలు చూశాను. అలాంటి ఒక మంచి మనిషిని దయచేసి మీరు దీవించండి. రేపు పార్లమెంట్లో దుబ్బాక అభివృద్ధికి నిధులు తేవడానికి తన సొంత నిధుల నుంచి కూడా దుబ్బాకకు పెద్దపీట వేసి పనిచేస్తా అన్నటువంటి వెంకట్రామరెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలని కోరుతూ జై తెలంగాణ.